నా పేరు బి మల్లికార్జున, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు ఈ మీడియా సమావేశంలో మాట్లాడడానికి ప్రధాన కారణం, గత కరోనా సమయంలో మొదటి దశ, రెండో దశలో ప్రస్తుతం ఉన్నటువంటి కార్మికుల సంఖ్య సరిపోకపోవడంతో అదనంగా ఇరవై మూడు మంది కార్మికులను విధులకు పిలుచుకొని వాళ్ళతో పనులు చేయించుకోవడం జరిగింది. మొదటి దశ ముగిసింది, రెండో దశ ముగిసింది. అనంతరం Rayadurgam పట్టణంలో పెద్ద ఎత్తున వర్షాలు కురవడం వల్ల లోతట్టు ప్రాంతాలన్నీ జలమల జలమయమైపోయినప్పుడు కూడా ఈ ఇరవై మూడు మంది కార్మికులను దాదాపు రెండు నెలల పాటు పనులు ఉపయోగించుకొని తిరిగి వాళ్ళని పనుల నుంచి తొలగించడం జరిగింది. మరి ఈ రోజు Rayadurgam పట్టణంలో ఉన్నటువంటి పెద్ద కాలువ పూడికతీతకు మరోసారి ఈ ఇరవై ఇరవై మూడు మందిని విధుల్లోకి తీసుకొని ఈ ఈ విధుల్లోకి తీసుకొని మరో రెండు నెలల పాటు మీరు అందరూ కూడా పనులు చేయాలని చెప్పి డైలీ వేజ్ కూలీ చెల్లిస్తూ వాళ్ళతో పనులు చేయించుకోవడం చేయించుకోవడం జరుగుతుంది. అయితే సిఐటియుగా మేము ప్రస్తుతం ఉన్నటువంటి మున్సిపల్ అధికారులను, అదేవిధంగా ఈ ప్రస్తుతం నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ వీరు చేస్తున్నటువంటి సేవ ఎనలేనటువంటి సేవ, వీరు చేసే సేవకు విలువ కట్టలేనిది. ఎందుకంటే ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఆనాడు కరోనా సమయంలో వీళ్ళు ప్రజలకు సేవలు అందించారు. ఇలాంటి కార్మికులను మన అవుట్సోర్సింగ్ కార్మికులుగా విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా సిఐటియుగా మున్సిపల్ అధికారుల దృష్టికి, ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి, చైర్మన్ చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ మాటలుగా పరిమితం అయ్యారు తప్ప వీరు చేసిన సేవలు గుర్తించి వీరిని యథావిధిగా మా మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులుగా ఆ జాబితాలో చేర్చినటువంటి దాఖలాలు లేవు. మేము అడిగిన ప్రతిసారి వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు విధుల్లోకి తీసుకుంటాం తీసుకుంటామని చెప్పి చెప్పి కాలయాపన చేశారు. కాబట్టి ఈసారి అయినా మీ మా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కాలు శ్రీనివాసులు గారైనా స్పందించి వీరు చేసినటువంటి సేవను గుర్తించండి, వీరు ప్రజలకు అందిస్తున్నటువంటి సేవలు గుర్తించి వీరి శ్రమకు ఒక విలువ వీరి వీరి శ్రమకు గుర్తించి తక్షణమే ఇరవై మూడు మందిని యథావిధిగా ప్రస్తుతం ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికుల జాబితాలో వీళ్ళ పేర్లు చేర్చి వీరిని కూడా అవుట్సోర్సింగ్ కార్మికుల కింద తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికుల్లో కార్మికుల సంఖ్య తక్కువగా ఉండడం వల్ల మా కార్మికుల పైన అదనంగా పని భారం కూడా ఎక్కువ అవుతుంది. మా కార్మికులు సైతం మున్సిపల్ అధికారులను ప్రతిసారి కూడా అడుగుతున్నారు, కార్మికుల సంఖ్య తక్కువ ఉండడం వల్ల Rayadurgam పట్టణంలోనే పట్టణంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పేసి మున్సిపల్ అధికారుల దృష్టికి అనేక సార్లు కూడా తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మా Rayadurgam పట్టణాన్ని పారిశుద్ధ్య రహిత పట్టణంగా మార్చాలంటే ఖచ్చితంగా కార్మికుల సంఖ్యను పెంచాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మున్సిపల్ అధికారులు తక్షణమే ఈ పెద్ద కాలువ పూడిక తీత తీత కోసం విధుల్లోకి తీసుకున్నటువంటి ఇరవై మూడు మంది కార్మికులను యథావిధిగా అవుట్సోర్సింగ్ కార్మికులుగా కొనసాగించాలని చెప్పి సిఐటియుగా మేము వారిని విజ్ఞప్తి చేస్తున్నాం.